Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మొర్దెకైని యూదులందరినీ చంపాలని కుట్ర పన్నిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ ఆహాజు, option B Boaz, option C Haman, option D అహష్వేరోషు. సరి అయిన జవాబు హామాను. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించి మొర్దెకై ప్రాణము మాత్రము తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరైనది తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమంతటా నుండు మొర్దెకై స్వజనులగు యూదులనందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఇది ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనములలో వ్రాయబడి ఉన్నది.
మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. Have a nice day.